Khammam జిల్లాలో గ్రామాలకు వెళ్లి లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తున్న ముఠాకు సంబంధించి అసలు నిందితులు ఎవరనేది ఇంతవరకు తేల్చలేకపోయారు పోలీసులు. అటు వైద్య ఆరోగ్య శాఖ అధికారులు సైతం స్పష్టత ఇవ్వట్లేదు. నాలుగు రోజుల క్రితం చింతకాని మండలం కోదుమూరు గ్రామానికి కారులో వెళ్లి లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తుండగా డాక్టర్ అల్తాఫ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. వెంటనే కోదుమూరికి వెళ్లిన పోలీసులు కారుని, దాంతోపాటే కారులో ఉన్న స్కానింగ్ మిషన్ను సీజ్ చేశారు. Khammam సిటీకి చెందిన కొంతమంది ఆర్ఎంపీలు ఒక ముఠాగా ఏర్పడి ఆ జిల్లాలోనే కాకుండా భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్ జిల్లాల్లోని గ్రామాలకు వెళ్లి అక్రమంగా స్కానింగ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. పుట్టబోయేది ఆడబిడ్డ అని తెలిస్తే అబార్షన్ చేయించేందుకు ఒక ప్రైవేట్ ఆసుపత్రితో అగ్రిమెంట్ చేసుకున్నట్లు తెలుస్తోంది. ఈ ముఠాలో ముగ్గురు ఉండగా కోదుమూరులో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. మరో వ్యక్తి కోసం గాలిస్తున్నారు. ఆ మూడో వ్యక్తి ఎవరనేది ఇంతవరకు పోలీసులు, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు స్పష్టం చేయలేదు. విచారణ ఏమాత్రం ముందుకు సాగకపోవడంతో అబార్షన్ల కోసం గర్భిణీలను ఏ ఆసుపత్రికి తరలిస్తున్నారు, దీని వెనుక ఉన్న సూత్రధారి ఎవరనేది ఇంతవరకు క్లారిటీ రాలేదు. కోదుమూరు గ్రామంలో లింగ నిర్ధారణ పరీక్షలపై వచ్చిన సమాచారంతో తాము పోలీసులకు ఫిర్యాదు చేశామంటున్నారు Chintakani P H C incharge doctor Altaf. దీంతో కారుని, స్కానింగ్ మిషన్ను సీజ్ చేశారని చెబుతున్న డాక్టర్ అల్తాఫ్తో మా ప్రతినిధి Bhupal face to face.
Chintakani మండల కేంద్రంలో పట్టుబడినటువంటి కార్లు అంటే లింగ నిర్ధారణ పరీక్షలకు సంబంధించి కారు పట్టుబడింది. దీనికి సంబంధించి అంటే చింతకాని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి సంబంధించి డాక్టర్ అల్తాఫ్ గారు ఫిర్యాదు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆయన మన ముందున్నాడు, అడిగి తెలుసుకోవడం లేదు. చెప్పండి, ఇది ఎట్లా జరుగుతుంది, మీకు ఎట్లా ఉన్న సమాచారం ఏంటి?
సో మాకు ఇది ఇంటిమేషన్ ఎలా వచ్చిందంటే ఇరవై ఏడు తారీఖు గురువారం రోజు మధ్యాహ్నం పూట మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఇన్ఫర్మేషన్ రాగానే నేను ఎస్ఐ గారితో పాటు మా మెడికల్ టీం ఇద్దరు మొత్తం ఒక కమిటీ లాగా తయారై కొద్దుమూరు విలేజ్కి రైడ్ చేయడం జరిగిందండి. అక్కడ రైడ్ చేసిన తర్వాత అక్కడ ఒక ముగ్గురు గర్భిణీలు, దాంతోపాటు ఒక scanning technician, female scanning technician, దాంతోపాటు ఇంకో మనోజ్ అనే ఆయన ఒక వాళ్ళ కొద్దుమూరు విలేజ్లో వాళ్ళ ఇంట్లో ఇట్లా స్కానింగ్ చేయడం జరిగిందండి. అంటే ఇంకా స్టార్ట్ కాలేదు, అప్పుడే మనం రైడ్ చేయడం జరిగింది. వాళ్ళని రైడ్ చేసి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళని పట్టుకున్న తర్వాత మనం డైరెక్ట్గా స్టేషన్కి తీసుకొచ్చాం, చింతకాని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చాం. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి మనం వాళ్ళ వెహికల్ ఒకటి, ఇంకోటి స్కానింగ్ పోర్టబుల్ స్కానింగ్ మిషన్ ఉండేదండి వాళ్ళ దగ్గర. దాంతోపాటు ఒక డెస్క్టాప్ ఉండేది, ఇంకోటి ఒక జెల్ టైప్ ఒక ఫైవ్ లీటర్ జెల్ ఉండే, అది తీసుకున్నాం. ఇంకా మొబైల్ కూడా తీసుకున్నాం. తీసుకున్న తర్వాత వాళ్ళకి ఎస్ఐ గారు రిమాండ్ తీశారు. దాంతోపాటు ఒక అంటే పిటిషన్ రాసుకున్నారు, అసలు ఎలా జరిగింది, ఏంటి, ఎందుకు జరుగుతుంది. సో ఇది ఇంతకుముందు కూడా వాళ్ళ అంటే వాళ్ళ దగ్గర మనం ఇన్ఫర్మేషన్ తీసుకున్న ప్రకారం ఏంటంటే ఇంతకుముందు కూడా ఈ నెల కానీ పోయిన నెల నుంచి కూడా ఇలాంటి కేసెస్ నడుస్తూనే ఉన్నాయి. దాదాపు దీంట్లో మెయిన్గా చారి అని ఒక ఫస్ట్ ఫస్ట్ పర్సన్ ఆయన చారి అని అయితే ఆయన ఆరు కూడా ఆయన కూడా ఇంతకుముందు ఆర్ఎంపీ లాగా చేసి ఇప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాడంట. సో చారి అనే ఆయన ఈ మనోజ్కి కాంటాక్ట్ అయ్యి ఆ మనోజ్ ఆయన ట్రావెలర్ లాగా అంటే ఒక షెల్టర్ ఇవ్వడం, దాంతోపాటు ట్రాన్స్పోర్ట్ వెహికల్ ఇవ్వటం, తీసుకెళ్ళడం జరిగింది. దాంట్లోనే ఈ ఈ ఎక్స్రే టెక్ని అంటే స్కానింగ్ టెక్నీషియన్ లేడీ ఆమె ఆమె కూడా ఇన్వాల్వ్ అయింది. దాంతోపాటు ఈ ముగ్గురు గర్భిణీలు తీసుకొచ్చి కొదుమూరులో చేశారండి. సో అక్కడ మనం తీసుకుని అంటే ఎస్ఐ గారు రిమాండ్ అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళని రిమాండ్ చేసాం. దాని తర్వాత వాళ్ళని వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత పిటిషన్ రాసి వాళ్ళకి ఎఫ్ఐఆర్ అనేది లాంగ్ చేయడం జరిగిందండి.
గ్రామాల్లో కావచ్చు, ఎటువంటి వసతులు లేని చోట ఈ గర్భ విచ్ఛిత్తి చేయడం సాధ్యమవుతుందా? దీనికి ఎవరైనా డాక్టర్ల సపోర్ట్ లేకుండా?
అంటే సాధ్యమైతే కాదండి. కానీ వీళ్ళు ఎట్లా అంటే ఇప్పుడు ఇప్పుడు ఒక స్కానింగ్ టెక్నీషియన్ ఉంది కదా, ఆమె ఇంతకుముందు వేరే చోట ఎక్కడో ప్రైవేట్ స్కాన్లో నేర్చుకుని దాని ప్రకారం ఆమె స్కానింగ్ చేయడం జరుగుతుంది. కానీ స్కానింగ్ చేసిన తర్వాత ఆ ఆడ మొగాన వాళ్ళు అప్పుడే చెప్పేస్తారు. చెప్పిన తర్వాత మళ్ళీ ఫర్దర్గా వాళ్ళు ఈ డిస్టిక్ కాకపోయినా వేరే డిస్టిక్లో ఇన్వాల్వ్మెంట్ అనేది డాక్టర్ కానీ వేరే వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉంది, దాని ప్రకారం వాళ్ళు చేయడం జరిగిద్దండి. అట్లా అంటే పర్టికులర్ మనం చెప్పలేం దాని గురించి, కానీ ఇన్వాల్వ్మెంట్ అయితే ఉంటుంది.
కెమెరా పర్సన్ పృథ్వీతో భోపాల్, NTV, చింతకాని నుంచి.